ప్రేక్షకులు నమస్కారం. నేను doctor Ravishankar Erukulapati, senior endocrinologist, Apollo Hospitals, Jubilee Hills, Hyderabad. ఈ పర్టికులర్ ఎపిసోడ్లో నాకు ఎక్కువగా యూరిన్ వస్తుంది, అంత మాత్రం నాకు డయాబెటీస్ ఉందా అనేటువంటి ప్రశ్న చాలామంది అడుగుతూ ఉంటారు. ఎక్సెస్ యూరినేషన్కి అసలు కారణాలు ఏంటి అని కనుక మనం చూసినట్లయితే చాలా కారణాలు ఉంటాయి. వాటిల్లో డయాబెటీస్ ఒకటి. అసలు ఎక్సెస్ యూరినేషన్ ఎప్పుడెప్పుడు వస్తుంది అని కనుక చూసినట్లయితే బయట వాతావరణం చల్లగా ఉన్నప్పుడు, లేదా మనం వాటర్ని కానీ లేకపోతే వేరే వాటర్ ఉండేటువంటి బెవరేజెస్ ఏది తీసుకున్నా సరే కూడా యూరినేషన్ ఎక్కువగా వస్తుంది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. దాంతోపాటు బీర్ లాంటి ప్రొడక్ట్స్ తీసుకున్నా, కాఫీ ఎక్కువగా తాగేసినా కూడా యూరినేషన్ అనేది ఎక్కువగా రావచ్చు. కాఫీ కదా, మాటకు వస్తే టీ కానీ ఏదైనా సరే బెవరేజ్. ఇంకా కనుక మనం చూసుకుంటూ పోయినట్లయితే కనుక కారణాలు అంటే పెథలాజికల్ రీజన్స్ కనుక చూసినట్లయితే కనుక బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా, లేకపోతే యూరినరీ ఇన్కాంటినెన్స్ ఉన్నా కూడా ఎక్కువసార్లు యూరిన్కి వెళ్తూ ఉంటాం. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ ఉన్నా కూడా యూరిన్కి ఎక్కువగా వెళ్తూ ఉంటాం. దాంతోపాటు వయసు పెరిగే కొద్దీ 70 ఏళ్ళు ఆ వయసు దాటిపోయిన తర్వాత కూడా యూరిన్కి ఎక్కువగా వెళ్ళటం అనేది చూస్తూ ఉంటాం. ఇంకా కారణాలు కనుక చూసినట్లయితే కనుక యూరినరీ bladder problems, ప్రెగ్నెన్సీ అప్పుడు కూడా ఎక్కువగా యూరిన్కి వెళ్ళటం అనేది చూస్తూ ఉంటాం. ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్, ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే ఫ్రీక్వెన్సీ ఆఫ్ యూరినేషన్ వేరు, యూరిన్ క్వాంటిటీ ఎక్కువగా ఉండటం వేరు. ఈ రెండింటికి కూడా చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అది వేరే ఎపిసోడ్లో మనం చెప్పుకుందాం. ఈ యొక్క యూరిన్ ఎక్కువగా వెళ్ళటం అనేటువంటి సమస్యను కనుక చూసినట్లయితే అది బ్లడ్లో కనుక పొటాషియం లెవెల్స్ తక్కువగా ఉన్నా, అలానే కాల్షియం లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నా, అలానే కొన్ని రకాలైనటువంటి మందులు వాడుతున్నా కూడా, అంటే డయూరిటిక్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఫ్యూరోసమైడ్ కావచ్చు, లేకపోతే థైజైడ్ డయూరిటిక్స్ కావచ్చు, లేకపోతే స్పైర్నోలాక్టోన్ కావచ్చు, ఇట్లా ఏ క్లాస్ ఆఫ్ డయూరిటిక్స్ అయినా కూడా వాడుతుంటే కనుక యూరినేషన్ అనేది ఎక్కువగా చూస్తుంటాం. అలానే మగవాళ్ళల్లో ప్రాస్టేట్ సంబంధించినటువంటి సమస్యలు ఉంటే కనుక యూరినేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. అవే కాకుండా వేరే సిమ్టమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి రకరకాలైనటువంటి కారణాల వల్ల యూరినేషన్ అనేది ఎక్కువగా ఉండటం అనేది మనం చూస్తుంటాం. వాటిల్లో డయాబెటీస్ కూడా ఒకటి. కాబట్టి ఎవరన్నా యూరినేషన్ కనుక ఎక్కువగా ఉన్నట్లయితే కనుక వాళ్ళ డాక్టర్ని సంప్రదించినట్లయితే మిగతా సిమ్టమ్స్ సైన్స్తో పాటు అసలు మెడికేషన్ హిస్టరీ ఏంటి, ఇది ఎప్పటి నుంచి ఉంది, ఇటువంటివి కూడా తీసుకుంటారు. తీసుకుని అవసరం అయితే వేరే టెస్ట్ అనేది చేస్తారు. యూజువల్గా చేసేటువంటి టెస్ట్లో బ్లడ్ గ్లూకోజ్ కూడా ఉంటుంది. బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్తో పాటు సీరం క్రియాటినిన్ కూడా ఒక్కొక్కసారి చెక్ చేయొచ్చు. అట్లానే అల్ట్రాసౌండ్ కిడ్నీస్ కూడా చేయాల్సి రావచ్చు. అట్లానే ఇంతకుముందు మనం చెప్పుకున్నటువంటి ఎలక్ట్రోలైట్స్, సోడియం, పొటాషియం, కాల్షియం లాంటి బ్లడ్ టెస్ట్ కూడా చేయాల్సి రావచ్చు. చేసి అప్పుడు మీకు అసలు ఏ కారణం చేత ఎక్సెస్ యూరినేషన్ అనేది ఉంది అనేది వాళ్ళు నిర్ధారించగలుగుతారు. డయాబెటీస్ కనుక ఉన్నట్లయితే కనుక బ్లడ్ గ్లూకోజ్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి. దాంతోపాటు HbA1c లాంటి బ్లడ్ టెస్ట్ కూడా చేసినట్లయితే ఇంకా మనకి వివరంగా ఇన్ఫర్మేషన్ లభిస్తుంది. యూరిన్ టెస్ట్ చేయడం సర్వసాధారణం. అట్లానే ప్రాస్టేట్ సంబంధించినటువంటి సమస్యలు ఉన్నాయా అని చెప్పి ఎవాల్యుయేట్ చేయడం కూడా వయసు పైబడినటువంటి మగవాళ్ళలో చూస్తూ ఉంటాం. కాబట్టి మీకు కనుక ఎక్సెస్ యూరినేషన్ కనుక ఉన్నట్లయితే కనుక నెగ్లెక్ట్ చేయకుండా మీ డాక్టర్ని సంప్రదించండి, అడ్వైస్ తీసుకోండి. అందరిలో టెస్ట్ అవసరం అవుతాయి అని చెప్పి నేను చెప్పట్లేదు, బట్ ఎక్కువ సార్లు మాత్రం మనం ఈ యొక్క టెస్ట్ సరైనటువంటి సమయానికి చేయించుకుంటేనే మనకి ఈ డయాబెటీస్ ఉందా లేదా అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలుగుతాం. లేదా ఇతరత్ర సమస్యలు ఉంటే వాటిని కూడా పికప్ చేయటం, వాటిని సరైనటువంటి సమయానికి ట్రీట్ చేసుకోవటం అనేది సాధ్యపడుతుంది. Take care.